ఇసుక కావలసిన వారు నూతన ఇసుక పాలసీని అనుసరించి ఇసుకను పొందాలని జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కె అద్దయ్య సూచించారు. నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కార్యాలయంలో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇసుక రీచ్లు ఇంకా ప్రారంభం కాలేదని అన్నారు. జిల్లాలో కుక్కునూరు మండలంలోని ఇబ్రహీంపేట, వింజరం స్టాక్ పాయింట్ల వద్ద నుంచి ఇసుకను విక్రయించడం జరుగుతుందని, స్టాక్ పాయింట్ నిర్వహణ కోసం అతి తక్కువ రుసుమును నిర్ణయించడం జరిగిందని అన్నారు. కావున ఇసుక కావలసిన వారు ముందుగానే వారి రూట్ మ్యాప్ను చూపించి సక్రమమైన మార్గంలో ఇసుకను పొందాలని, ప్రస్తుతం అంతర్జిల్లాల్లోనే ఇసుక రవాణా చేయాల్సి ఉందని, అది దాటి తరలిస్తే చర్యలు తప్పవని ఆర్డీఓ హెచ్చరించారు.
మనకి మన రాష్ట్రంలో ఇసుక పాలసీ, ఫ్రీ శాండ్ పాలసీ అమల్లో ఉన్న దృష్ట్యా మనకి కుక్కునూరులో రెండు స్టాక్ పాయింట్స్ ప్రజెంట్ ఉన్నాయి. అంటే మనకి రీచ్లు ఇంకా స్టార్ట్ అవ్వలేదు, బట్ స్టాక్ పాయింట్స్ మాత్రం గతంలో తీసిన శాండ్ స్టాక్ చేసి స్టాక్ పాయింట్స్ మనకి ఇబ్రహీంపేటలో ఒకటి, తర్వాత వింజరంలో ఒకటి ఉంది. ఇబ్రహీంపేటలో సుమారుగా సెవెంటీ థౌజండ్ మెట్రిక్ టన్నుల వరకు శాండ్ మనకు అవైలబుల్గా ఉంది. అట్లాగనే వింజరంలో కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటే కొంత ఇప్పుడు మనం వాడటం జరిగింది. తర్వాత బ్యాలెన్స్ ఇంకా లెవెన్ హండ్రెడ్ వరకు ఉంది. ఎవరైనా మన జిల్లాలో ఎవరైనా సరే వారికి శాండ్ కావాల్సిన వాళ్ళు అక్కడికి వెళ్ళి వెహికల్ తీసుకెళ్ళి నామినల్ అమౌంట్ ఉంటుంది మనకి, సిఎన్రేజ్ ఛార్జెస్, తర్వాత జిఎస్టీ అవి ఇవి కలిపి మొత్తం నామినల్ అమౌంట్ మెట్రిక్ టన్నుకు ఇబ్రహీంపేటలో అయితే టూ టెన్ ఉంది. తర్వాత వింజరంలో మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనేది క్లారిటీగా రూట్ మ్యాప్ కూడా చెప్తే అక్కడ వేరే స్టేట్లో వాళ్ళు వెహికల్ ఆపడానికి అవకాశం లేకుండా ఉంటుంది. కాబట్టి మీరు క్లారిటీగా ఎవరైనా తీసుకొచ్చుకోవాలనుకున్న వాళ్ళు రూట్ మ్యాప్ అనేది క్లియర్గా వాళ్ళకి ఇవ్వటం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇస్తే దాని ప్రకారం వాళ్ళు వేరే వాళ్ళు టాస్క్ ఫోర్స్ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ ఎవరు కూడా వేరే బోర్డర్లు అంటే తెలంగాణ బోర్డర్లో ఉంది కాబట్టి తెలంగాణ వాళ్ళు కూడా ఆపకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అదే అదర్ డిస్ట్రిక్ట్స్ నుంచి రావాల్సి వచ్చినా కూడా అక్కడ కూడా మనకు రూట్ మ్యాప్ చెప్తే డిస్టిక్ బోర్డర్ మారినప్పుడు అక్కడ వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇసుక తీసుకునే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఇసుక పాలసీలో ఉన్న నిబంధనలన్నీ కూడా తప్పనిసరిగా పాటించాలి. పాటించకుండా ఇర్రెగ్యులర్గా కనుక వాళ్ళు తీసుకెళ్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుంది.